హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders చాలామందికి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు కంపెనీ అనేది ఎప్పటికల్లా లాంచ్ అవుతుంది, ఎప్పటికల్లా మనకి యాపిల్స్ వస్తాయి, ఏదైనా మీకు తెలిసిన ఇన్ఫర్మేషనే చెప్పండి, మీరు ఏది చెప్పినా మేమేమి అనుకోమని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే నాకు పర్సనల్గా టెలిగ్రామ్లో వాయిస్ రూపంలో పెడుతున్నారు, అలాగే యూట్యూబ్లో కూడా పెడుతున్నారు అనమాట. మిగతా వాళ్ళగా నోటుకొచ్చిన డేట్ చెప్పకుండా మీకు ఒక క్లారిఫికేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. అసలు మన కంపెనీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు మనకి ఏం తెచ్చే అవకాశం ఉంది, అలాగే ఎప్పటికల్లా లాంచ్ అయ్యే అవకాశం ఉంది అనేది మాత్రం నేను చెప్తాను. కన్ఫర్మేషన్ కాదండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఓకేనా. మళ్ళీ కన్ఫర్మేషన్ చెప్పాడు జీకే పలానా డేట్ చెప్పాడు అనుకోకుండా ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నాను. అది కన్ఫర్మ్ అవ్వచ్చు లేదా కొన్ని రోజులు అటు ఇటు కూడా అవ్వచ్చు అన్నమాట, ఓకేనా. కాబట్టి వీడియోలో సబ్జెక్ట్ బాగుంటుంది. ఎవరికైతే ఈ లాంచింగ్ గురించి డౌట్స్ ఉన్నాయో ముందు వినండి, విన్న తర్వాత మీకు కూడా కొన్ని క్లారిటీస్ అనేది వస్తాయన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే కింద రెండు వాట్సాప్ గ్రూప్స్ ఇచ్చాను, కంప్యూటర్స్కి, ల్యాప్టాప్స్కి, ప్రింటర్స్కి సంబంధించి, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి సంబంధించి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా. మనం టాపిక్లో వెళ్ళినట్టయితే రీసెంట్గా నేను దాదాపు నాలుగైదు లైవ్ మీటింగులు చూశాను, అలాగే ఫేస్బుక్లో పోస్టులు చూశాను, అలాగే మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా వెరిఫికేషన్ చేసిన తర్వాత నాకు అనిపించినవి మాత్రం నేను ఇక్కడ మీకు చెప్పబోతున్నాను అనమాట. అంతేగా నా సొంతంగా చెప్పేది ఏం కాదు. ముందుగా మనం చూసినట్టయితే రెండు రోజుల ముందు మన క్రిస్ సార్ ఒక పోస్ట్ పెట్టారు, అటెన్షన్ ఫౌండర్స్, మీకు ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో అది ఇబ్బందిగా అనిపించినట్టయితే యాజ్ సార్ దాన్ని మారుస్తారు. అంటే ఈజీగా మీరు గమనించినట్టయితే మనం పాపప్లో నిన్న చెప్పాం కదా, బ్లూ కలర్ అనేది కొంతమందికి ఇబ్బంది పడుతుంది కాబట్టి యాజ్ సార్ ఆ దృష్టికి తీసుకెళ్లారు, దాన్ని యాజ్ సార్ మార్చబడ్డారు, అంటే మార్చి మార్చారు అన్నట్టుగా సింపుల్గా ముందే చెప్పారు, కానీ పూర్తిగా మనకి క్లారిటీగా చెప్పలే. కానీ మనం చూసుకున్నట్టయితే ఓఎస్లో బ్లూ కలర్లో ఉన్న పాపప్ మెసేజ్ అనేది బ్లాక్ కలర్లో మారింది. కాబట్టి ఏదైనా సరే వాళ్ళు కొన్ని హింట్లు ఇస్తారండి, డైరెక్ట్గా చెప్పరు. అంటే పలానా ఇదే మారుతుంది, పలానా అదే మారుతుంది అని డైరెక్ట్గా చెప్పరు అన్నమాట, హింట్లు మాత్రం ఇస్తారు. చూసారుగా టూ డేస్ బ్యాక్ ఇది హింట్లు మాత్రం ఇస్తారు. అది ఏం జరుగుతుంది అనేది మనం దాన్ని బట్టి చేసుకోవాలి. అలాగని అతిగా ఊహించొద్దు, అలాగే నెగిటివ్ కూడా మనం ఆలోచించొద్దు అన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్ని లైఫ్స్లో నేను గమనించింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ జరుగుతుంది. కుదిరితే ఈ వారం ఎండ్ అయ్యేలోపు, అంటే ఈ ఆదివారం ఎండ్ అయ్యేలోపు ఏదైనా ఒక విషయం అనేది మనకి అప్డేట్ అవ్వచ్చు అని చెప్పారు, ఓకేనా. రెండో విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి వచ్చే వెబ్సైట్ ఏదైతే ఉందో, అంటే అది ఓఎస్ అప్డేట్ వర్షన్గా వస్తుందా, అంటే ఓఎస్ టూ పాయింట్ ఓగా వస్తుందా లేదంటే ఆన్ ఫ్యూజెంట్గా వస్తుందా అనేది ఇంకా కన్ఫర్మేషన్ బ్యాక్గ్రౌండ్లో అవ్వలేదు. ఎందుకంటే అది తెలిసినట్టయితే ఈ పాటికి మనకి ఎప్పుడో కొంచెంలో కొంచెం లీకేజ్ అయినా వచ్చేది.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది ఆన్ ఫ్యూజెంట్గా వస్తుందా లేదంటే ఓఈఎస్గా వస్తుందా అనేది, మనకి ఈకో సిస్టమ్గా వస్తుందా అనేది క్లారిటీ లేదన్నమాట. దాని గురించి బ్యాక్గ్రౌండ్లో కొన్ని రకాల లీగల్ టీంలో చర్చలు జరుగుతున్నట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది ఇక్కడ. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మొత్తం యాస్ సార్ దగ్గరికి అయితే ప్రాజెక్ట్ ఆల్రెడీ వెళ్ళినట్టుగా మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కన్ఫర్మేషన్ కాదు, మీకు ముందే చెప్తున్నాను. కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే మన యొక్క సిస్టమ్ కానీ ఇవన్నీ మన యాస్ సార్ దగ్గరికి చెకింగ్ వెళ్ళినట్టు. మరి యాస్ సార్ చెక్ చేసి పంపించడమే కాదు కదండి, ఎందుకంటే యాస్ సార్ పంపించేటప్పుడు ఖచ్చితంగా లీగల్ టీంతో అది మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సేమ్ ఇదే పేరుతో పంపించవచ్చా, అంటే సేమ్ ఏదైతే పాత పేరు ఉందో అదే పేరుతో మనం పంపించవచ్చా, పాత ఫీచర్తో పంపించవచ్చా, లేదంటే ఏదైనా మార్పులు చేర్పులు చేయాలా అని చెప్పి లీగల్ టీము డిసైడ్ చేయాలన్నమాట. లీగల్ టీం మొత్తం డిసైడ్ చేసి ఇదంతా పర్ఫెక్ట్గానే ఉందండి, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ టైంలో మీరు ఇలా పంపించవచ్చు అంటే సేమ్ అదే పేరుతో వస్తుంది. లేదు దీంట్లో కొంచెం ఇబ్బంది ఉంది, ఆల్రెడీ పాతగా జరిగిన కొన్ని ఇబ్బందుల వల్ల మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సేమ్ ఇదే పేరుతో మీరు లాంచ్ చేయకూడదు అన్నట్టయితే మనకు వచ్చే సిస్టమ్ అనేది ఆన్ ఫ్యూజెంట్గా రావచ్చు. కేవలం పైన పేరు ఒకటి మారితే సరిపోదు, కానీ లోపల సిస్టంలో కూడా ఎక్కడైతే దానికి పాత పేరు ఉందో ఆ పాత పేర్లన్నీ మార్చాలన్నమాట. మొత్తం సిస్టాన్ని కొద్దిగా డీకోడ్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల మనకు టైం అనేది కొంచెం లేట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మరి మనం వారం పది రోజులు కాకుండా ఈ నెలాఖరులోపు మనకు ఒక సిస్టమ్ అనేది వచ్చే అవకాశం ఉంది అప్డేట్ వర్షన్లో. మరి అది ఎప్పుడు మనం అనుకున్నట్టు ONPASSIve two point O అంటే మన ఓఎస్ టూ పాయింట్ ఓ కింద వస్తుందా లేదా ఆన్ ఫ్యూజెంట్గా వస్తుందా అనేది ఇంకా క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఒకవేళ ఏ రకంగా మనకు వచ్చినా సరే ముందు అక్కడ ఆన్ ఫ్యూజెంట్గా వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ దాని మీద మరొకసారి టెస్టింగ్లని చేయాలి. ఎందుకంటే పేర్లు మార్చారు, కోడింగ్ మార్చారు కాబట్టి మళ్ళీ దాంట్లో ఏమైనా బగ్స్ ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి అన్నీ చెక్ చేసిన తర్వాతే మనకి రావాల్సి ఉంటుంది. లేదు మనకి ఓఎస్ పరంగా తెచ్చినట్టయితే తొందరలో మనం చూడడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఒకటండి, నేను ఎక్కడా కూడా డబ్బులు వస్తాయని చెప్పట్లేదు ఇక్కడ, ఓకేనా. డబ్బులు ఈ నెలాఖరికలు వచ్చేస్తాయని నేను చెప్పట్లేదు. వస్తే సిస్టమ్ అప్డేట్ అయ్యి వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం చెప్తున్నా. అది కూడా ఎప్పుడంటే ఈ జనవరి నెలలో కుదిరితే, ఓకేనా. మన యాస్ఆర్కి టెక్ టీమ్కి అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా అన్నీ కుదిరితే జనవరి లోపు మనకు సిస్టమ్ అనేది అప్డేట్ అయ్యి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా నేను చెప్పినట్టు రెండు విధాలుగా అయితే ఓఈఎస్ పేరు మీద, పాత పేరు మీద, ఓమెయిల్ పేరు మీద మనకు వస్తుంది, లేదంటే ఆన్ ఫ్యూజన్ పేరు మీద వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మేషన్ కాదు. ఎందుకంటే మీరు నా ఛానల్ ఫాలో అవుతున్నారు ఎప్పటి నుంచో, నాకు పక్కాగా తెలిసిందనుకోండి కన్ఫర్మేషన్ అని ముందే చెప్తాను. లేదు కొంచెం డౌట్ డౌట్గా ఉన్నది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నది, ఇన్ఫర్మేషన్ అని మాత్రమే చెప్తాను అనమాట. కాబట్టి ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే ముందు మన పనులు మనం ప్రశాంతంగా చేసుకున్నప్పుడు కొంచెం టైం సమయం అనేది దానికి ఇస్తాం కాబట్టి, మన పనులకి ఇస్తాం కాబట్టి జరిగే ఏదైనా సరే బ్యాక్గ్రౌండ్లో కొద్దిగా దాని మీద దృష్టి మన పనుల మీదకి వెళ్తుంది. అప్పుడు మనకి ఏం జరిగినా మంచిదే అనిపిస్తుంది.
అలా కాకుండా ఇరవై నాలుగు గంటలు మనం ఆన్ పేస్ మైండ్లోనే ఉండిపోయి ఆన్ పేస్ గురించి ఆలోచించామనుకోండి, అక్కడ జరిగే పాజిటివిటీని తట్టుకోలేము, నెగిటివిటీని తట్టుకోలేము అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఉండొద్దు. మీ మైండ్ సెట్ అనేది మీ యొక్క వర్క్స్ మీదకి ప్రజెంట్ డైవర్ట్ చేసుకోండి. ఏదైనా విషయం అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ఛానల్లో జెన్యున్గానే చెప్తాం అని జెన్యున్గా చెప్తున్నాం కాబట్టి ఎన్ని సంవత్సరాలు బట్టి మనం ఈ యూట్యూబ్ అనేది మెయింటైన్ చేస్తున్నాం అన్నమాట. ఓకేనా? కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేనైతే దేవుణ్ణి గట్టిగా కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ జనవరి ఆఖరిలోపైనా సరే మనకి ఏదో ఒక అప్డేట్ అనేది మంచిగా రావాలి అని. డబ్బులు వచ్చినా రాకపోయినా ముందు మన సిస్టమ్ బ్యాక్ వచ్చింది అనుకోండి, అదే పదివేలు కదా. ముందు సిస్టమ్ బ్యాక్ వచ్చి అంతా బాగా పనిచేసింది అనుకోండి, డబ్బులు ఒక రోజు అటు ఇటులో ఖచ్చితంగా వస్తాయి. సిస్టమే బ్యాక్ రాకుండా డబ్బులు రావాలంటే అది ఖచ్చితంగా జరగదన్నమాట. కాబట్టి మనకు పెండింగ్ ఉన్న ఏంటి అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. ఫస్ట్గా ఏంటంటే మన సిస్టమ్ అనేది అప్డేట్ అయ్యి రావాలి. అది ఓఎస్ పేరు మీద కానివ్వండి, లేకపోతే ఆన్ఫ్యూజన్ పేరు మీద కానివ్వండి. ఓకేనా? నెంబర్ టూ ఏంటంటే మనకి పెండింగ్లో విత్డ్రాలు అనేవి పంపించాల్సి ఉంటుంది. దాదాపు సంవత్సరం ఆరు నెలల దాకా అయిపోయినట్టుంది. సారీ సంవత్సరం సంవత్సరం నాలుగు నెలల దగ్గర దగ్గర అయిపోయిందండి. మన పెండింగ్ విత్డ్రాలు రావాలి. పెండింగ్ విత్డ్రా మరి ముందు ఇస్తారా, లేదంటే పెండింగ్ విత్డ్రా కన్నా ముందు మనకి ఓ వెరిఫై అనేది ఇస్తారంటే కేవైసీ ఇస్తారనేది కూడా ఇంకా క్వశ్చన్ మార్కు. దాని మీద కొద్ది కొద్దిగా మనకి క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే బోనస్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యాజ్ సార్ ఆల్రెడీ చెప్పారు కదా, ఆల్రెడీ మనం అందరం కట్టి ప్యాకేజీలు అందరం కట్టి మీరు సింగిల్ ఫౌండర్స్ అవనివ్వండి, జీరో ఫౌండర్స్ అవనివ్వండి, మీకు టీములు లేకపోకుండా ఉన్నామండి, టీములు ఉన్నామండి, ఏదైనా సరే ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టి సంవత్సరం పాటు టైముని అంటే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టిన తర్వాత కూడా ఒక సంవత్సరం వెయిట్ చేశారు కాబట్టి కుదిరినంత వరకు ఎంతో కొంత బోనస్లు అనేవి మన యాజ్ సార్ మనకి వెయ్యాల్సి ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా బోనస్లు అనేది వేసిన తర్వాతే మనకి నెక్స్ట్ ప్రాజెక్టు అంటే నెక్స్ట్ ప్రోడక్ట్ కానీ ఏదైనా కొనడానికి ఛాన్స్ ఉందన్నమాట ఆ డబ్బులతో. అంతేగాని పర్సనల్గా మీరు నేను మళ్ళీ జోబులోని తీసి డబ్బులు కట్టే అవకాశం అనేది వేస్తారు కూడా మ్యాక్సిమం ఎవరు. కాబట్టి బోనస్ ఇస్తారు, ఆ బోనస్తోనే మనం మళ్ళీ ప్యాకేజ్ కట్టుకునే విధంగా ఆప్షన్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. ఏ రకంగా వచ్చినా సరే, అంటే వెబ్సైట్ మనకు పేరు మారి వచ్చినా లేదా పాత పేరుతో వచ్చినా సరే ఖచ్చితంగా ఆ ఇచ్చిన బోనస్తోనే మళ్ళీ వేరే ప్యాకేజ్ మనకి ఇచ్చినట్టయితే కట్టుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ప్యాకేజ్ కట్టుకోవాలంటే మనకు కావాల్సింది ఏంటి, ఓ కనెక్ట్ కూడా పెండింగ్లో ఉంది, ఓ కనెక్ట్ కూడా రావాల్సి ఉందన్నమాట. అలాగే ఓ కనెక్ట్ కన్నా ముందు మనకు ఫ్రీ ప్రొడక్ట్స్ కూడా మనకు ఉన్నాయి కదా, ఓ మెయిల్ అవనండి, ఓ నెట్ అవనండి, ఓ ట్రిమ్ అవనండి, ఇవి కూడా రావాల్సి ఉంది. అలాగే మనకి ఎప్పటి నుంచో ఓ కనెక్ట్తో పాటు ఓ ట్రాకర్ కూడా పెండింగ్లో ఉంది. ఓకేనా? కాబట్టి ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ లైన్లో వరుసలో ఉన్నాయన్నమాట. ఏది ముందు వస్తుంది ఏది తర్వాత వస్తుందో తెలియదు, కానీ కుదిరినంత వరకు జనవరిలో ఏదో ఒకటి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కన్ఫర్మేషన్ కాదు, ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జస్ట్ పలానా వచ్చే అవకాశం ఉంది అన్నారు కాబట్టి చూద్దాం అన్నట్టు లైట్ తీసుకోండి. అంతేగాని పర్టికులర్గా ఇంకా అదే టైట్ చేసుకొని వచ్చేస్తుంది అన్నారు ఖచ్చితంగా రావాలి అని చెప్పి మీరు బల్లలు గుద్దేయద్దు. అక్కడ జరిగితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ అక్కడ మళ్ళీ ఏమైనా చిన్న చిన్న గ్లిచెస్ వచ్చినా లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ ఒకరోజు అటు ఇటుగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ దాని గురించి మనం ఎక్కువగా టెన్షన్ పడడం అనవసరం అన్నమాట. నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడం వరకే నా బాధ్యత. అది మంచిగా తీసుకుంటారా చెడుగా తీసుకుంటారా అనేది మీ యొక్క మైండ్ సెట్ బట్టి ఉంటుంది. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ ప్రాసెస్ అంతా జరగాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా జరిగితేనే మనకి మన కంపెనీ ఏదైతే ఉందో పబ్లిక్లోకి లాంచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఏదైనా సరే ముందు ఫౌండర్స్కి అంతా అందాలి కదా, ఫౌండర్స్కి మొత్తం అయిన తర్వాతే పబ్లిక్లోకి వెళ్తుంది. అలాగని చెప్పి కంపెనీ పబ్లిక్లో లాంచ్ అవ్వలేదంటే ఆల్రెడీ పబ్లిక్ లాంచ్ అయిందని, కానీ పబ్లిక్లో మనం తీసుకెళ్ళి పూర్తిగా అడ్వర్టైజ్మెంట్ లాంటివి చేయలేదన్నమాట. కేవలం దుబాయ్లో మాత్రమే చేసాం కానీ ఇండియాలో చేయలేదు. ఇతరత్ర దేశాల్లో ఏ దేశాల్లో కూడా మనం క్యాంపెయినింగ్లు కానీ మార్కెటింగ్లు కానీ పూర్తిగా చేయలేదు. అవన్నీ ఎందుకు చేయలేదంటే కేవలం మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం, మనం ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వలేదు, మన ప్రోడక్ట్స్ కూడా పూర్తిగా డెవలప్ అవ్వలేదు. కాబట్టి పూర్తిగా డెవలప్ అయిన తర్వాత మాత్రమే మనకు అన్నీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవలం దుబాయ్నే ఎక్కువగా స్ట్రాంగ్గా బిల్డ్ చేయాలనుకున్నారు. దుబాయ్లో మాత్రం ఎక్కువగా మార్కెటింగ్ కానీ క్యాంపెయినింగ్ కానీ చేయడం జరిగిందన్నమాట అప్పట్లో. కాబట్టి మనం పూర్తిగా లాంచ్ అయ్యాము, కానీ మిగతా ప్రజలకి ఎవరికి తెలియదు, అంటే కస్టమర్స్కి కానీ వేరే వాళ్ళకి కానీ తెలియదు. అలాగే మన కంపెనీ కేవలం మన మీద ఆధారపడి ఉంటుందంటే అలా కూడా కాదండి, కేవలం కస్టమర్స్ మీదే కాదు. రియాలిటీగా మాట్లాడుకోవాలంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలతో కానివ్వండి, అలాగే యూనివర్సిటీలతో కానివ్వండి, వాళ్ళు డీలింగ్ కుదుర్చుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళతో డీలింగ్ కుదుర్చుకుంటే వాళ్ళు వాడే ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయి అంటే వీడియో కాన్ఫరెన్స్ టూల్ కానివ్వండి, ఆడియో కాన్ఫరెన్స్ టూల్ కానివ్వండి, బయట ఉన్న ప్రోడక్ట్స్ కన్నా మనది ఒక రూపాయి తక్కువకి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మన కంపెనీ సక్సెస్ అవ్వడానికి కూడా చాలా ఛాన్సెస్ అనేవి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి ఏం పట్టించుకోవద్దు మీరు, నెగిటివిటీ కానీ హై హైప్ కానీ రెండు పట్టించుకోవద్దు. కేవలం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్ళండి. మన పనులు మనం చేసుకుంటూ కంపెనీలో ఏం జరుగుతుంది అన్నది మాత్రం గమనిద్దాం. దేవుడి దయ వల్ల ఈ నెలాఖరులోపు అంటే జనవరి నెలాఖరులోపు మనకు ఒక మంచి అప్డేట్ అనేది రావాలని నేను దేవుని కోరుకుంటున్నాను. వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ అది ఇన్ఫర్మేషనే కాబట్టి మనం దాని పరంగానే చూసుకుందాం. రావాలని కోరుకుందాం, ఖచ్చితంగా వస్తుందని కోరుకుందాం. ఓకేనండి, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.